రజనీ, తయారై ఎక్కడికి వెళ్తున్నావు? రాధని కూడా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
అరే తమ్ముడు, ఇక్కడికి వచ్చి ఈమె చాలా మంచి పని చేసింది. ఎఫ్ఎండి అంటే నోట్లో పుండ్లు మరియు గిట్టెల వద్ద బొబ్బలు వంటి వ్యాధుల నుండి రక్షించుకోవడానికి టీకాలు వేయడం తప్పనిసరి. ఒకవేళ ఈ వ్యాధి సోకితే పశువులు పాలివ్వడం మానేస్తాయి. పశువులకు మంచి ధర కూడా రాదు. వాటి పాదాల దగ్గర, నోట్లో బొబ్బలు వస్తాయి. పొదుగులో పుండ్లవుతాయి. నోటి ద్వారా నురగ కారుతుంది. ఈరోజే మీ పశువులకు టీకా వేయించండి. ఎఫ్ఎండి రోగంతో పశువులు బలహీనమవుతాయి. అలాగే వాటి పాలిచ్చే క్షమత కూడా తగ్గిపోతుంది. ఈ వ్యాధి ఒక పశువు నుండి మరో పశువుకు సులభంగా సంక్రమిస్తుంది. గ్రామంలోని అన్ని పశువులకు నష్టం కలిగించే అవకాశం ఉంది. మీ అందరి బాధ్యత ఏమిటంటే పశువులకు సాధ్యమైనంత త్వరగా ఎఫ్ఎండి టీకా వేయించడం. భారత ప్రభుత్వం మిషన్ ఆరోగ్య పశువు కార్యక్రమం కింద మీ పశువులకు ఉచితంగా ఎఫ్ఎండి టీకాలు వేయబడతాయి. ప్రభుత్వ వాగ్దానం ఏమిటంటే రాబోయే ఐదు సంవత్సరాల్లో ఈ వ్యాధిపై పూర్తి నియంత్రణ సాధిస్తుందని. మీ పశువులకు టీకాలు వేయించిన తర్వాత ఒక విశిష్ట గుర్తింపు ట్యాగ్ వేయడం జరుగుతుంది. దీనివల్ల స్పష్టమయ్యేది ఏమిటంటే మీ పశువులకు ఎఫ్ఎండి టీకా వేయబడిందని. అందుకే మీరు కూడా మీ పశువులకు ఎఫ్ఎండి టీకా ఈరోజే వేయించడం తప్పనిసరి. అలాగే మీ చుట్టుపట్ల వారికి ఈ సలహా ఇవ్వండి. ఎఫ్ఎండిపై యుద్ధం ప్రతి ఆరు నెలలకు ఒకసారి.
రాష్ట్ర సరిహద్దులలో ఏర్పాటు చేసిన గాలికుంటు వ్యాధి నియంత్రణ చెక్పోస్టుల దగ్గర పశువులను రవాణా చేసే వాహనంలోని పశువులకు గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు వేశారా లేదా అని తనిఖీ చేసిన తర్వాతనే రాష్ట్రంలోకి అనుమతిస్తారు. ఈ టీకా యొక్క పనితనం గుర్తించడానికి భారత ప్రభుత్వం ద్వారా ఎంపిక చేయబడిన గ్రామాలలో టీకాలు వేసే ముందు మరియు టీకాలు వేసిన ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది రోజుల తర్వాత పశువుల నుంచి సీరం శాంపుల్స్ తీసుకొని వెటర్నరీ బయాలజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్లో పరీక్షించడం జరుగుతుంది. గాలికుంటు వ్యాధి నివారణ లక్ష్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కల్లా గాలికుంటు వ్యాధి నివారణ, తద్వారా రెండు వేల ముప్పై సంవత్సరం వరకు వ్యాధి నిర్మూలన. ఈ కార్యక్రమంలో వంద శాతం టీకాలు వేయడమే లక్ష్యం. తద్వారా వంద శాతం పశువులలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ప్రతి ఆరు నెలలకొక్కసారి క్రమం తప్పకుండా ఈ టీకా గోజాతి మరియు గేదె జాతి పశువులకు టీకా వేయడం వలన రోగాన్ని పూర్తిగా నివారించవచ్చు. తద్వారా రోగాన్ని పూర్తిగా దేశం నుండి నిర్మూలించవచ్చు.
తెలంగాణ గాలికుంటు రహిత రాష్ట్రంగా గుర్తింపు పొంది దీని వలన పశువుల ఆరోగ్యం బాగుండి ఉత్పత్తి, ఉత్పాదకత పెరుగుతుంది. ఈ గాలికుంటు వ్యాధి కార్యక్రమం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో వ్యాధి లేకుండా చేయడానికి మరియు అంతర్జాతీయ గుర్తింపు పొంది ప్రపంచవ్యాప్తంగా పాలు మరియు పశు ఉత్పత్తుల ఎగుమతులకు అవకాశాలు మెరుగుపడి తద్వారా రైతు యొక్క పశు సంపద విలువ పెరిగి రైతులకు లాభం చేకూరుతుంది.
పశుపోషకులకు భారత ప్రభుత్వ సహకారంతో తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్న మంచి కానుక.
పశువులను గాలికుంటు వంటి అంటువ్యాధుల నుండి కాపాడేందుకు ప్రభుత్వం అన్ని పశువులకు ఉచితంగా టీకాలు వేయిస్తుంది.
పశువులకు గిట్టలలో, నోట్లో పుండ్లు రావటం, బరువు తగ్గటం, పాలు తక్కువగా ఇవ్వటం వంటి సమస్యల నుంచి కాపాడేందుకు టీకాలు వేయించండి.
అన్ని పశువులకు తప్పనిసరిగా చెవిపోగు వేయించి ఇనాఫ్ పోర్టల్లో నమోదు చేయించండి.
ఈ ఉచిత అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
ఓ తెలంగాణ రైతన్న, నీ పశువుల కోసమే ఈ టీకాలు యాద్మర్వకన్నా.